Yeleswaram జడ్డింగ్ అన్నవరం మధ్య రోడ్డు అధ్వానంగా మారడంతో ఆగ్రహించిన విద్యార్థులు రోడ్డుపైనే ధర్నా నిర్వహించారు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఆందోళనను విరమించేలా విద్యార్థులకు నచ్చచెప్పారు. ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు నిరసన కొనసాగింది. రోడ్డుపై గుంతలు, కంకర తేలి ప్రయాణాలకు ఇబ్బందిగా మారడంతో విద్యార్థులు ఈ ఆందోళన చేపట్టారు. పోలీసులు జోక్యం చేసుకుని అధికారులతో మాట్లాడి రోడ్డు మరమ్మతులు చేయిస్తామని హామీ ఇచ్చారు. విద్యార్థులకు న్యాయం జరిగేలా చూస్తామని స్పష్టం చేయడంతో వారు నిరసనను విరమించారు. అయితే పోలీసులు ఇచ్చిన హామీ ప్రకారం రోడ్డు పనులు జరగకపోతే భవిష్యత్తులో మరింత తీవ్రంగా ఆందోళన చేస్తామని విద్యార్థులు హెచ్చరించారు. ఈ నిరసనతో ఆ ప్రాంతంలో కొంతసేపు ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడింది. స్థానిక ప్రజలు కూడా విద్యార్థుల ఆందోళనకు మద్దతు తెలిపారు.